Welcome to maa prayanam. ఈరోజు నేను సమ్మర్ స్పెషల్ పచ్చి మామిడికాయ జ్యూస్ చూపిస్తున్నాను. ఇది మన నందుపాప ట్రై చేస్తుంది అనమాట. నేను 2-3 టైమ్స్ చేశాను, ఈసారి నేను చేస్తానమ్మా అనింది. ఓకే అని చెప్పాను. అయితే 3 మామిడికాయలకి ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. దాని తర్వాత విజిల్ తీసి ఆ వాటర్ని ఇలా వడకట్టి ఆ వాటర్లో ఒక పావు కేజీ వరకు పంచదార వేసి కలిపి పక్కన ఉంచాలి. దాని తర్వాత ఈ మామిడికాయ కొంచెం చల్లారిన తర్వాత పైన తొక్క తీసి నైఫ్తో కానీ ఫోర్క్తో స్పూన్తో కానీ ఒకసారి అలా ఆ గుజ్జునంతా ఊడ్చి ఆ తొక్కలు పక్కన పెట్టి ఈ గుజ్జు ఏదైతే ఉందో ఈ గుజ్జు ఒకసారి మనం ఒక 250 ml ఒక కప్పు వాటర్ వేసి మనం ఒకసారి స్మూత్ పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవాలండి. ఇదిగోండి, మిక్స్ అయిన తర్వాత దీన్ని పొయ్యి మీద పెట్టి ఇందాక మనం ఏదైతే వాటర్ పంచదార కలిపి పెట్టామో ఆ వాటర్ని యాడ్ చేసుకొని దాని తర్వాత ఇందులోకే ఆ జ్యూస్ కూడా యాడ్ చేయాలి. ఏదైతే జ్యూస్ మనం కలిపి ఉంచామో ఈ వాటర్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒకసారి అలా కలుపుకొని పంచదార ఆల్మోస్ట్ కలిసిపోయింది కదా, దాని తర్వాత మనం ఈ పేస్ట్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ డ్రింక్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నేను చాలాసార్లు చేశాను. మామిడికాయలు మనకు బాగా వస్తాయి కదా, ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అయితే ఈ వాటర్ ఈ జ్యూసు బాగా మరిగిన తర్వాత ఇలా ఒక 2-3 టైమ్స్ బాగా కలపాలండి. కొంచెం ఇది ఇందులో ప్రిజర్వేటివ్స్ ఏం మనం యాడ్ చేయట్లేదు కాబట్టి 15 డేస్ వరకు ఉంటుంది. బాగా చల్లారిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. నిమ్మప్పు అండి, ఇది ఒక స్పూన్ వరకు యాడ్ చేయొచ్చు. మీ అందరికీ తెలిసిందే కదా, నిమ్మ పుల్ల పుల్లగా తీతీగా ఉంటుంది. అది వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. వేసి ఈ విధంగా మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. అంత జ్యూస్ వేసి మన టేస్ట్కి తగ్గట్టు వాటర్ యాడ్ చేసి కలిపి సర్వ్ చేయొచ్చు. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇదైతే మనం ఇందులో ఏమీ కలపం కాబట్టి చాలా హెల్దీ డ్రింకు. పిల్లలకి దర్జాగా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసి పెట్టేయచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. బాటిల్ వేసి 15 డేస్ వరకు మాత్రం ఇది నిల్వ ఉంటుంది. సో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది నా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే అండి, thank you.